ఎంగేజ్మెంట్ తర్వాత పెళ్లి ఆగిపోతే తప్పుగా మాట్లాడతారు అందరికి సమాధానం చెప్పాలి మొబైల్ చెప్పేది వినండి వెళ్ళు వెళ్ళు మీరు వెళ్ళండి మాట్లాడొస్తా ఏమో ఏంటి బాబు ఇది చేసుకోబోయేడు ఎదురు మాట్లాడుకోవచ్చు కదా ఇక్కడ ఇక్కడే ఎంత నూట ఇరవై నువ్వేం టెన్షన్ పడుకో ఇప్పుడు ఈ విషయం అమ్మక చెప్పద్దు ఇద్దరు కలిసి వస్తున్నారు కొనాల్సిన సామాన్లు అన్నీ కొన్నావా అబ్బాయి వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చిందా సరే అన్నం పెడతాను తొందరగా రా ఏంటి రాఘవ నీ సిస్టర్ మ్యారేజ్కి అంతా రెడీ అనుకుంటా నెక్స్ట్ నీ మ్యారేజేనా మీకు వేరే పనేం లేదా ఎప్పుడు చూసినా నీకు పెళ్ళయిందా మీ అక్కకు పెళ్ళయిందా అని పోరా తప్పేనా గా ఉండి ఇంకా పెళ్లి కాలేదని బాధపడే వాళ్ళకంటే పెళ్లి చేసుకుని ఇంకొన్ని రోజులు బ్యాచిలర్ గానే ఉండి ఉండొచ్చే అని బాధపడే వాళ్ళే ఎక్కువయ్యా ఊరికేవా వయసులో పెద్దోడైపోయిన వదిలేస్తున్నాను మాలాంటి వాళ్ళ బాధలు నీకేం తెలుస్తాయి భాస్కర్తో మంచివాడే ఏమైందో కనుక్కో ఇవేం ఆలోచించకు నేను మాట్లాడతాను బాయ్ బయటికి వెళ్ళారు భాస్కర్ ఆయన ఆఫీస్ కి వెళ్ళారు భాస్కర్ ని డ్రాప్ చేసి బైక్ మాత్రం ఇంటికి వచ్చేసిందా వెల్కమ్ టు చాలా అసహ్యంగా ఉంది రాఘవ ఒక పెళ్లి చేసేలోగా పరువు మర్యాద అన్ని పక్కన పెట్టాల్సిందే సిందడి. కోపంగా మాడ్లా సరేలేవే సరే లేవే. ఎందం కన్తిచు అందుకని ఇల్లంతా వెతికి చూడమంటావా అది సరే మాట్లాడతాను నువ్వు బాధపడుకో సుశీల ఏం తప్పగా మాట్లాడలేదు అంటున్నారు మాతోనూ ఏ ప్రాబ్లం లేదంటున్నారు మరి ఎందుకు సార్ పెళ్ళి మాత్రం వద్దంటున్నారు మిమ్మల్ని అడిగే కదా నిర్ణయించాం ఒకటే కన్ఫ్యూజన్గా ఉంది సార్ అసలు పెళ్ళే వద్దనిపిస్తుంది అసలు పెళ్ళే వద్దు అంటే ఆయుధాలు తయారు చేద్దాం అనుకుంటున్నారా చూడండి భాస్కర్ నెలకి పదివేలు సంపాదించేవాడిని చూస్తే మీకు ఏమనిపిస్తుంది మీ వయసులో నేనుంటే ఏమనుకుంటానో తెలుసా సంపాదిస్తున్నాను కదా పెళ్లి చేసుకోవాలి పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలి అనుకుంటాను పెళ్ళనేది ఒక వరం అయ్యా ఆ వరాన్ని నాకు ఇవ్వడానికి భగవంతుడికి మనసు రాలేదు చివరి వరకు భార్యనే బంధం లేకుండానే నా జీవితం గడిచిపోతుంది టు వైజాగ్ నెక్స్ట్ వెన్ కమ్ లెట్స్ పార్టీ కోపంగా ఏది మాట్లాడుకో సుశీల నాకు తెలుసమ్మా మేము అంత తప్పగా ఏం మాట్లాడు చాలా ఉద్యోగం చేసి అమ్మాయి దొరకడం ఎంత కష్టమో తెలుసా మీకు నువ్వు ఉండనా నా చెల్లెలని చెప్పడం కాదు ప్రామిస్ గా చెప్తున్నా దాన్ని చేసుకోవడానికి మీరు పెట్టి ఉండాలి ఇప్పుడు కూడా మిమ్మల్ని ఏమీ తప్పగా మాట్లాడదనే అంటుంది నమ్మండి సార్ బాగుంటారు నైస్ హావ్ యు హర్డ్ అబౌట్ సౌండ్ క్లౌడ్ ఫ్రమ్ వన్ ఫిఫ్టీ కంట్రీస్ ఓకే గుడ్ నైట్ చాలా రాఘవా ఇంతకన్నా బతిమాల్యం బయలుదేరదాం కదా ఉండండి ఫోన్ చేసి వెళ్తున్నారు కానీ అమ్మా సుశీ భాస్కర్ పెళ్ళి ఒప్పుకున్నారా ఫోన్ స్పీకర్ ఆన్ చేసి భాస్కర్కివ్వా ఇది ఒక్క నిమిషం సుశీల భాస్కర్ థ్యాంక్స్ బట్ మన ఇద్దరికి మ్యాచ్ అవ్వదాం ఈ పెళ్ళొత్తని నేను డిసైడ్ చేశాను మెనీ థ్యాంక్స్ దీనికి ఎంత బిల్డప్ అంతే కదా బానే ఉంది వాణ్ణి ఎన్నిసార్లు బతిమలాడాకర్ అని తలుచుకుంటేనే అసహమేస్తుంది ఏదో అమ్మాయికి భిక్ష వేస్తున్నట్టే పెళ్లి చేసుకోవడానికి వస్తున్నారు కంగారు పడక నన్ను పెళ్లి చేసుకోమని నేను బెదిరిస్తే తప్పకుండా పెళ్లి చేసుకోమని నాకు ఇప్పుడు ఇరవై ఎనిమిదేళ్ళు వచ్చాయి ఫస్ట్ టైం నీకేం బాబు చాలా ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి ఫస్ట్ టైం ఇదే ఫస్ట్ మరైతే ఎంతో ఎంతమంది అమ్మాయిలతో తిరిగా వాళ్ళతో తిరగడంతో సరి నీకు విషయం తెలుసా వాళ్ళు ఇంటికి కూడా ఇన్వైట్ చేయరు అంటే నువ్వు బొమ్మ ఏం కత్తివాట్లాడుతున్నావు నా